అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గ రాసి మండలం, నైరుతి మండలం మదనపల్లిలో ఎవరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా రాసి నుంచి మొదలుపెట్టే రామసముద్రం మండలంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అయిన ఇందిరమ్మ అభయం పథకాన్ని ప్రతి నెల ప్రతి పేద కుటుంబానికి 5,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ద్వారా అందించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకునింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ ద్వారా మండలాధ్యక్షులు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరూ కలిసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ప్రజలకు దీని ద్వారా చేకూరే లబ్ధిని, ఇందిరమ్మ అభయం ద్వారా చేకూరే లబ్ధిని వివరించి చెప్పి వారికి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ సహాయం చేయగలదో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చి కరెంటు కోతలు లేకుండా చేసి పూర్తిగా వ్యవసాయానికి సహాయపడింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు రైతును రారాజులాగా నిలబెట్టాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకున్న రుణమాఫీ ఒక్క విడతలోనే కొద్ది కొద్దిగా ఇస్తాం, అట్లు చేస్తాం ఇట్లు చేస్తాం అని చెప్పుకోకుండా ఒకే విడతలో రుణమాఫీ చేసి రైతులను ఆర్థికంగా ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి ఆద్యుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే రాజశేఖర రెడ్డి గారి నిజమైన వారసురాలు శ్రీమతి షర్మిలారెడ్డి షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రాజశేఖర రెడ్డి గారి ఏవేవైతే కోరికలు ఉన్నాయో రైతు బాగుండాలని, ప్రజలు బాగుండాలని, బడుగులు బాగుండాలని, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని, కాంగ్రెస్ పార్టీ బాగుండాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలని, ఇలాంటి ఉన్నతమైన విలువలు, ఉన్నతమైన కోరికలు ఏవైతే రాజశేఖర రెడ్డి గారికి ఉన్నాయో అవన్నీ నెరవేర్చడానికి ఈరోజు షర్మిలమ్మ గారు నడుం బిగించి వాళ్ళ నాన్న కోరికను తీర్చేదానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఆదుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వచ్చి క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరికి దిశానిర్దేశాలు చేస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చాలా మేలు జరుగుతుంది.
షర్మిలమ్మ ద్వారా మనమందరము మంచి ఉన్నత స్థాయిలో ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుతాం. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మీ ఓటు వేయించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పేరు పేరు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.